హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? చాలా రోజులు అయిపోయింది కదా నేను లాంగ్ వీడియో అయితే చేసేసి, నేను మీతో ఇలా మాట్లాడేసి. అందరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎప్పుడు బాగుండాలని ఆ దేవుని కోరుకుంటాను ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ అందరికీ కూడా మొదటైతే నా నమస్కారాలండి. పెద్దవాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. నాతోటి నా ఫ్రెండ్స్ అందరికీ హాయ్, బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరికీ హాయ్ అండి. నన్ను వీడియోస్ షార్ట్స్ చేస్తూ ఉన్నానండి నేను. సో దానివల్ల నేను లాంగ్ వీడియో చేయలేదు అంటే కొంచెం నాకు ప్రాబ్లమ్స్ వల్ల నేను చేయలేకపోతున్నాను. కూర్చొని కనీసం నాలుగు నిమిషాలైనా మీతో కంటిన్యూగా నేను మాట్లాడాలి అని రోజు అనుకుంటానండి, కానీ మాట్లాడలేకపోతున్నాను. నాకు టైం కుదరట్లేదు. దానికి తోడు ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోస్ చేసినప్పుడు లాంగ్ వీడియోస్లో చెప్పాను కదా, నాకు హెడేక్ ప్రాబ్లం అయితే వచ్చిందని చెప్పేసి. దానివల్ల నేను వన్ మినిట్ షార్ట్ అయితే చేస్తూ వస్తున్నానండి అప్పుడప్పుడు. అదండి నా ప్రాబ్లము. ఎలా ఉన్నారో అందరూ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు లంచ్ ఏం తిన్నారు? నేనైతే ఈరోజు ఫిష్ కర్రీ తిన్నాను. మా వదిన పంపిస్తే ఎస్టర్డే చేసి, సో ఇంకా నేను ఈరోజు తిన్నాను అనమాట. మీరేం తిన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను లంచ్ చేస్తూ కూడా ఒక షార్ట్ వీడియో అయితే చేశానండి. అది ఫాలో అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నా వీడియోస్ని ఎవరికైనా షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు. నేను అనుకునేది యూట్యూబ్లో నేను సక్సెస్ అయ్యేదానికి నాకు మీరు అందరూ ఎప్పుడూ సపోర్ట్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. చాలామంది అయితే నన్ను ఎంతగానో మంచిగానో పలకరిస్తారు యూట్యూబ్ ఛానల్లో. నాకు హెల్త్ ప్రాబ్లం వల్ల కొంచెం నేను లాంగ్ వీడియోస్ చేయలేదు, మీ ముందుకు వచ్చి ఇలా మాట్లాడలేకపోయానండి. నన్ను గుర్తుంచుకున్న వాళ్ళందరికీ కూడా షార్ట్స్ చూసి పాపం మెసేజ్ చేస్తున్నారండి చాలామంది. Thank you so much అండి. అలా కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. మీరు ఇలానే నాకు సపోర్ట్ చేస్తే నేను మంచి మంచి వీడియోస్ అయితే చేస్తానండి. నేను ఇంకా బయటకు వెళ్ళి లాంగ్ వీడియోస్ చేయాలనేది నా కోరిక. దానికి కూడా మీ సపోర్ట్ నాకైతే అవసరం కదా. మనం కొంచెం గెయిన్ అవుతే యూట్యూబ్లో సక్సెస్ అయితే అప్పుడు కొంచెం ఏమైనా మనీ అమౌంట్ ఏమైనా వస్తే దాని ద్వారా నేనైతే కొంచెం ఏదైనా చెయ్యాలి. నా నాలో ఉన్న వ్యూస్ ఏవైనా కొద్దిగా నేను ఎక్స్ప్రెస్ చేయగలుగుతానేమో నా పర్సనల్ అమౌంట్తో అయినా అని చెప్పి నేను అలా అనుకొని నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఆల్రెడీ నేను పెట్టిన ఫస్ట్ ఫస్ట్ లాంగ్ వీడియోస్లో అయితే ఉంది. దయించి అందరూ నాకు సపోర్ట్ చేయండి, నా వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. వాచింగ్ టైం పెంచండి నాది.
ఏంటి రత్న వచ్చిందా అంటే మళ్ళీ ఇదే స్టార్ట్ చేసినామనకండి. ఎందుకంటే యూట్యూబ్లో నేను గెయిన్ అయ్యేంత వరకు అడగడం తప్పదు నా ఫాలోవర్స్ని, సబ్స్క్రైబర్స్ని. కాబట్టి నేను అడుగుతున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ నాకు సపోర్ట్ చేయండి. షార్ట్స్ కూడా చేస్తూ ఉన్నాను, అవి ఖచ్చితంగా ఫాలో అవ్వండి, లైక్ చేయండి, నా వీడియోస్ అన్నిటికీ కూడా షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదండి ఇవాళ నా వీడియో. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అందరూ ఎప్పుడూ బాగుండాలి మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి అయితే నేను కోరుకుంటానండి. ఇదండి ఇవాళ నా వీడియో. ఎక్కువసేపు మాట్లాడి మీకు బోర్ కొట్టించలేను ఈరోజు అయితే, ఎందుకంటే నేను కంటిన్యూగా నాన్ స్టాప్ లేకుండా ఫోర్ మినిట్స్ మాట్లాడినా కూడా నాకు హెడేక్ ప్రాబ్లం అయితే వచ్చేస్తూ ఉందండి. కానీ ఆడికి నేను షార్ట్స్ చేస్తూ ఉన్నానని మీతో చెప్తూ ఉన్నాను కదా, చేస్తూ ఉన్నాను. చూడండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి. అదండి ఇవాళ వీడియో. బాయ్ అండి.